అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారికి దైవ చింతన పెరుగుతుంది. వివాహితులు వారి సంబంధంలో కొత్తదనాన్ని చూస్తారు మరియు వారి జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడతారు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల భగవంతుని దీవెనలు దక్కుతాయి. ప్రతి రంగంలో విజయాలు వస్తాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల అంతా ఆనందమయం అవుతుంది. మీ అత్తమామల ప్రేమ సంరక్షణ కుటుంబం బలపడేలా చేస్తుంది. ఈ రోజు సోదరులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రతి వ్యక్తికి ఒక విధమైన బాధ్యత ఉంటుంది. అది వ్యక్తిగత, కుటుంబం, సమాజం మరియు వృత్తిపరంగా ఉంటుంది. మనశ్శాంతి కోల్పోయినప్పుడు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా తొందరపడతారు. దీనివల్ల సమస్యలు రావచ్చు. నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు ముఖ్యమైన పనులు చేసేటప్పుడు రాహుకాలం చూసిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. మీరు వివాహం కోసం కొంతమంది వ్యక్తులను షార్ట్ లిస్ట్ చేయడం మరియు సమావేశాన్ని నిర్వహించడం గురించి ఆలోచించవచ్చు. విపరీతమైన దూరాలు, దుష్ట పరిస్థితులు ప్రయాణాన్ని కష్టతరం చేస్తాయి. ఈ రాశి వారు చదువును నిర్లక్ష్యం చేసి ఆటల్లో మునిగిపోతారు. ఈ రోజు మీ పిల్లలు చదువు పట్ల శ్రద్ధ వహించేలా చూడండి. మీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటే రానున్న రోజుల్లో నష్టపోవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో మీరు ఎన్నుకునే మార్గం మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ రోజు మీ కుటుంబంలోని ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి మీకు ఆర్థికంగా సహాయం చేస్తాడు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ వ్యక్తి మీతోనే ఉంటూ ఒక శక్తిలాగా మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. మొత్తానికి ఈరోజు ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు మీరు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. గొడవలకు దూరంగా ఉండండి. భార్యాభర్తలు గడిపిన సమయం మీకు ఆనందం మరియు శాంతిని ఇస్తుంది. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ పేరు ప్రతిష్టకు నష్టం కలుగుతుంది. మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈరోజు ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల తరచూ మీకు ఏదో ఒక సమస్య కలుగుతూనే ఉంటుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. జరిగే పనులు ఆగిపోతాయి. వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. తరచూ మీ ఆరోగ్యంలో సమస్యలు ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న సమస్యలకు పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉండవచ్చు. తరచూ మీ ఆరోగ్యం పాడవుతుంది. ఆదివారం వస్తుందంటే చాలు మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. కావున మీరు చెడు దృష్టి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని మీరు ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి భవిష్యత్తులో సహాయక చర్యలు అందుతాయి. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. పుణ్య ఫలాలు లేకపోతే మీరు ఏ దిశలోనూ విజయాన్ని సాధించలేరు. ఆందోళనకు సంబంధించిన విషయాలను ప్రాధాన్యత ఇవ్వడం అవసరమై ఉండవచ్చు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండాలి. అప్పుడే వారు దైవ శరణను పొందుతారు. ఒక స్త్రీ వల్ల గొడవలు మొదలవుతాయి. ఒక స్త్రీ వల్ల కుటుంబంలో అపోహలు పుట్టి వివాదాలు నెలకొంటాయి. మీరు చెప్పిన పని పట్ల నిర్లక్ష్యంగా ఉంటే మీకు కోపం పెరుగుతుంది. స్వార్థంతో వ్యవహరించేవారు మనలో కోపాన్ని పెంచుతారు. కర్మ ఫలితాలు మీ జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయి. అవసరాలకు సంబంధించిన ధనం సున్నితంగా మరియు సత్యంగా సంపాదించాలి. ఈరోజు మీరు అనాథల ఆహారం కోసం కొంత డబ్బును ఖర్చు చేయవచ్చు. వ్యాపారం ప్రారంభించేవారు తమ తండ్రి గారి నుండి ఆర్థిక సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ రాశి వారు క్రీడల్లో గాయపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ కుటుంబంలో ఆస్తి పంచుకోవడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఎవరికైనా వాగ్దానం చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. మీ శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా నష్టపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల కష్ట సమయంలో దేవుడి కృపతో సమాధానం దొరుకుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం కోల్పోయే ప్రమాదం ఉంది. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వడం మంచిది కాదు. మీరు మంచికి సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈ రోజు ఈ రాశి వారు రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గాయాల పాలు కావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు వాతావరణ మార్పు వల్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.